కోనుకార్పస్ చెట్లను నరకొద్దంటూ మీడియా ముందుకు వచ్చారు ప్రముఖ వృక్ష శాస్త్రవేత్త యోగివేమన విశ్వవిద్యాలయం మాజీ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ ఏఆర్ రెడ్డి కోనుకార్పస్ చెట్లను నరికివేయాలని గతంలో అసెంబ్లీలో ప్రభుత్వాన్ని కోరారు స్పీకర్ గడ్డం ప్రసాద్ అయితే ఈ చెట్లు మిగతా మొక్కలన్నిటికంటే అత్యధిక కార్బన్ డైఆక్సైడ్ ను తీసుకుని అత్యధిక ఆక్సిజన్ ను అందిస్తున్నట్లు పరిశోధనలో తేలిందని ఈ చెట్ల ఆకులు తింటే ఒంట్లో చక్కెర శాతం గొంతులో ఇన్ఫెక్షన్ తగ్గుతుందని పరిశోధనల్లో తేలిందన్నారు ఏఆర్ రెడ్డి ప్రభుత్వం కోనుకార్పస్ చెట్లను నరికితే సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తామన్నారు ప్రొఫెసర్ ఏఆర్ రెడ్డి ఈ కార్పస్ గురించి యూట్యూబ్లోనూ వాట్సాప్లోనూ వచ్చిన వాస్తవాలు వచ్చిన విషయాలే కానీ సైంటిఫిక్గా ఉన్న విషయాలు చాలా తక్కువగా ఉన్నాయి అందుకని మేము సైంటిఫిక్గా వెతికాను నేను బాగా సెర్చ్ చేశాను అక్కడ అక్కడంతాను అందులో చూసింది ఏంటంటే ఈ వృక్షానికి ఫస్ట్ ప్రాపర్టీ కార్బన్ డైఆక్సైడ్ గాలిని బాగా ఎక్కువగా పీల్చుకుంటుంది తక్కువ కాదు ఎక్కువగా పీల్చుకుంటుంది ఆక్సిజన్ వాయును వదులుతుంది కాబట్టి ఇది వెరీ గుడ్ ట్ర ప్లాన్ ట్రీ ఆస్ వన్ పాయింట్ మిగతా దీనికి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి యాంటీ డయాబెటిక్ ప్రాపర్టీ యాంటీ బయాటిక్ ప్రాపర్టీ మెటల్ అబ్జార్షన్ ప్రాపర్టీ అలాంటివి చాలా ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా మాటలు చెప్పుకున్నవి కాదు లబొరేటరీలో రీసెర్చ్ చేసి రివ్యూ చేసి పబ్లిష్ చేసిన ఆర్టికల్స్ కాబట్టి సైంటిఫిక్ ఎవిడెన్స్ దీనికి మొక్క మంచి లక్షణాలే ఉన్నాయి